రోడ్డు నియమ నిబంధనలు అందరూ పాటించాలని తెలియజేస్తూ, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లా పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క పాట రచన గానం మామిడిపెల్లి రాజలింగు, TSS ఆదిలాబాద్. జరభద్రం బండి నడిపేటప్పుడు తగదు ఎమరుపాటు, తలకు ఎలిమెట్టు పెట్టక బండి నడిపితే పొరపాటు.
జరభద్రం బండి నడిపేటప్పుడు తగదు ఎమరపాటు, తలకు ఎలిమెట్టు పెట్టి పొరపాటు.
భద్రం బండి నడిపేటప్పుడు తగదు ఎమరుపాటు, తలకు ఎలిమెట్టు పెట్టక బండి నడిపితే పొరపాటు.
జరభద్రం బండి నడిపేటప్పుడు తగదు ఎమరపాటు, తలకు ఎలిమెట్టు పెట్టక బండి నడిపితే పొరపాటు.
మద్యం సేవించి నడిపితే చట్టరీత్య నేరం, పట్టు తప్పి ప్రాణాలు కోల్పోతే ఇంటిలోన ఘోరం.
మద్యం సేవించి నడిపితే చట్టరీత్య నేరం, పట్టు తప్పి ప్రాణాలు కోల్పోతే ఇంటిలోన ఘోరం.
భద్రం బండి నడిపేటప్పుడు తగదు ఎమరుపాటు, తలకు ఎలిమెట్టు పెట్టక బండి నడిపితే పొరపాటు.
భద్రం బండి నడిపేటప్పుడు తగదు ఎమరపాటు, తలకు ఎలిమెట్టు పెట్టి బండి నడిపితే పొరపాటు.
రోడ్డు నియమ నిబంధనలు తప్పక పాటించు,
రోడ్డు నియమ నిబంధనలు తప్పక పాటించు.
ఒకరు లేక మరి ఇద్దరే బండి మీద ప్రయాణించు,
ఒకరు లేక మరి ఇద్దరే బండి మీద ప్రయాణించు.
ట్రిపుల్ సీటు రైడింగుతో మనకు తిప్పలు తెప్పించు,
ట్రిపుల్ సీటు రైడింగుతో మనకు తిప్పలు తెప్పించు.
మితిమీరిన వేగం శృతి మించితే గతి మత్తున బతుకవు.
భద్రం బండి తగదు ఎమరపాటు, తలకు ఎలిమెట్టు పెట్టక బండి నడిపితే పొరపాటు.
భద్రం బండి నడిపేటప్పుడు తగదు ఎమరుపాటు, తలకు ఎలిమెట్టు పెట్టక బండి నడిపితే పొరపాటు.
జనభద్రం బండి నడిపేటప్పుడు తగదు ఎమరపాటు, తలకు ఎలిమెట్టు పెట్టక బండి నడిపితే పొరపాటు.
సెల్లు ఫోనుతో మాట్లాడుతూ బండిని నడపద్దు,
సెల్లు ఫోనులో మాట్లాడుతూ బండిని నడపద్దు.
ఫోను భ్రమలో నీ ఉంటే వెనక నుండేదో వచ్చి గుద్దు,
ఫోను భ్రమలలో నువ్వు ఉంటే వెనక నుండేదో వచ్చి గుద్దు.
రోడ్డు దాటేటప్పుడు గమనించి గమ్యం చేరండి,
రోడ్డు దాటేటప్పుడు గమనించి గమ్యము చేరండి.
నిదానమే ప్రధానమనే సూక్తిని గుర్తించు,
నిదానమే ప్రధానమనే సూక్తిని గుర్తించు.
భద్రం బండి నడిపేటప్పుడు తలకు ఎలిమెట్టు పెట్టక బండి నడిపితే పొరపాటు.
బండి నడిపేటప్పుడు తగదు ఎమరపాటు, తలకు ఎలిమెట్టు.
పెట్టక బండి నడిపితే పొరపాటు.
మద్యం సేవించి నడిపితే చట్టరీత్యా నేరం. పట్టు తప్పి ప్రాణాలు కోల్పోతే ఇంటిలోన ఘోరం.
పట్టు తప్పి ప్రాణాలు కోల్పోతే ఇంటిలోన ఘోరం. పట్టు తప్పి ప్రాణాలు కోల్పోతే ఇంటిలోన ఘోరం.